హాయ్ అండి, ఈరోజు మా ఇంటి ముందుకు plastic Saman బండి అతను వచ్చాడు. మా పిల్లలైతే గేటెడ్ కమ్యూనిటీలో ఉంటారు, అక్కడికి ఇలాంటివి రావు కదా, దూరం వెళ్ళి తెచ్చుకోలేక ఇక్కడే కొనుక్కుంటారు వచ్చినప్పుడల్లా. సరే తీసుకుంటామని బండి దగ్గరికి వెళ్ళారు. ఏమేమి ఉంటాయని మీకు చూపించడానికి ఈ వీడియో తీస్తున్నాము. మా పిల్లలైతే వచ్చినప్పుడల్లా పూల కుండీలు ఇంకా బుట్టలు అవి ఇవి చాలానే తీసుకుంటారు. చూడండి, ఇక్కడైతే చాలా సామాన్లు అయితే ఉన్నాయి. స్నానం బకెట్లు, విడిచిన బట్టలు వేసే డబ్బాలు, ఇంకా కూరగాయల బుట్టలు, చూడండి స్టోరేజ్ బాక్సులు కూడా ఉన్నాయి. ఇంకా మ్యాప్లు, మ్యాప్ స్టిక్స్ చాలా రకాలైతే ఉంటాయి. అన్నీ వంద యాభైకి ఇస్తారు. వాటిని బట్టి ఒక్కొక్కటి యాభై రూపాయలు, ఇంకో ఒక చిన్నవైతే యాభై రూపాయలకు ఒకటి అట్లా ఉంటాయి. పెద్దవైతే వంద రూపాయలు. చాలా బాగుంటాయండి, స్ట్రాంగ్గా బాగానే ఉంటాయి. మా పిల్లలైతే వెళ్ళి తీసుకుంటున్నారు. చూడండి మగ్గులు ఏమేమి ఉన్నాయో చూడండి. మగ్గులు, ప్లాస్టిక్ డబ్బాలు, బకెట్లు, కూరగాయల బాక్సులు, స్టోరేజ్ బాక్సులు చూసారు కదా. చెత్తెత్తే చాటలు అన్నీ ఉన్నాయి. ఇంకా వాళ్ళు గేటెడ్ కమ్యూనిటీలు ఉంటారండి మా పిల్లలు, అందుకోసమని ఇక్కడే తీసుకుంటారు వచ్చినప్పుడల్లా. బండి రాగానే పరిగెత్తారు ఇంకా తీసుకుంటామని. మా మనవాళ్ళు అయితే వాళ్ళు ఆడుకోవడానికి ఏమన్నా ఉన్నాయేమో అని పరిగెత్తి వెళ్ళారు, ఏమేం కావాలో కొనిపించుకోవాలని. చూడండి మా పెద్దోడైతే ఏదున్నా ఆడుకోవడానికి అది కావాలని అడిగి తీసుకుంటాడు. వాడికైతే ఆట వస్తువులు ఎన్నున్నా సరిపోవు, చాలా ఉంటాయి వాడికి. మా ఇంట్లో ఇంకా వాళ్ళ ఇంట్లో కూడా అయినా కూడా ఇంకా కావాలని అడుగుతాడు. చూడండి చాలా బాగున్నాయి, చాలా ఉంటాయి. ఇంటికి కావాల్సిన అన్ని వస్తువులు ఉంటాయి వీళ్ళ దగ్గర. వీళ్ళు వచ్చినప్పుడల్లా తీసుకుంటారు మా పిల్లలు. మేము ఏమేం తీసుకున్నాం అనేది వీడియో చేయాలనుకోగానే మా పెద్ద మనోడైతే అమ్మమ్మ నేను చేస్తాను, నేను చూపిస్తాను అన్నాడు. సరేలే కూర్చో అని చెప్పాము. కూర్చున్నాడు చూడండి.
హాయ్ అండి, ఇక్కడికి ప్లాస్టిక్ సామాన్ల బండి వచ్చింది. మేము హండ్రెడ్ రూపీస్ థింగ్స్ కొనుక్కున్నాం.
ఉమ్, చూపించు.
చాటా, Mugs, medicine box,
ఉమ్.
Storage boxes,
storage boxes, బుట్ట,
ఉల్లిపాయల బుట్ట,
స్టాండ్,
నో హ్యాండ్ కూర పెట్టండి.
చీపిరి కట్ట, చీపిరి, మాప్టిక్,
కూర
బండలు కడిగే
బండలు కడిగే
Water wiper.
Water wiper. ఇది తీసి ఎన్నైనా పెట్టుకోవచ్చు. Fifty rupees each.
ఈ స్టాండ్ అయితే ఎన్నైనా ఇస్తున్నాడండి. ఫోర్ సెట్ అది. మనం ఎన్ని అడిగితే అన్ని ఇస్తాడు. రెండు అడిగినా, ఒకటి అడిగినా, మూడు నాలుగు అట్లా ఇస్తాడు. ఒక్కొక్కటి యాభై రూపాయలు పడ్డది. చెప్పులు పెట్టుకోవచ్చు. ఇంకా వంటగదిలో సామాన్లు, డబ్బాలు లాంటివి కూడా పెట్టుకోవడానికి వీలుగా ఉంటుందని తీసుకురు.
ఫోర్ సైజెస్ ఉన్నాయి దీంట్లో. మా హండ్రెడ్ రూపీస్కి ఫోర్ స్టెప్స్ వైజ్ ఉన్నాయి. మనకి ఎన్ని కావాలంటే అన్ని పెట్టుకోవచ్చు. మేము టూ తీసుకు
మనకు అవసరం లేనప్పుడు తీసి ఇలా జోడించుకోవచ్చు కూడా. చాలా బాగున్నది ఈ స్టాండ్ అయితే. నాకైతే బాగా నచ్చిందండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you watching.
Thank you, bye. Thanks for watching.
Thank you watching.
Thanks for హ్మ్.